డిప్యూటీ సీఎం హోదాలో ఉంటూ Pawankalyan చేస్తున్న వివాదాస్పద రెచ్చగొట్టే వ్యాఖ్యలపైన తీవ్ర స్థాయిలో అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. సిపిఐ నారాయణ కూడా Pawankalyan వ్యాఖ్యల్ని ఖండించారు. అసలు సనాతన ధర్మం అంటే అతనికి అర్థం తెలుసా అని కూడా ప్రశ్నించారు. మాజీ ఎంపీ harsha kumar కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్తో పాటు చంద్రబాబు నాయుడు వ్యవహార శైలిపైన చాలా తీవ్రంగా స్పందించారు. ఈరోజు Pawankalyan చేసిన వ్యాఖ్యలపై harsha kumar ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవకేటింగ్గా ఉన్నాయంటే, మీకు బాధ్యత లేదా, మీకు ధర్మం తెలీదా, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా. అదా అదే ముస్లింల సోదరులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా? రోడ్ల మీదకి రారా? మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎవరండి అమ్మ, ఇది ఎక్కడ గొడవ అండి?
harsha kumar మరికొన్ని ఆరోపణలు, కొన్ని అనుమానాలను కూడా వ్యక్తం చేశారు. harsha kumar Pawan కళ్యాణ్కి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవి. Pawankalyan పూర్తిగా ప్రజల్ని రెచ్చగొట్టి, హిందువులందరినీ రెచ్చగొట్టి, ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలకు తనతో పాటు హిందువులంతా రెచ్చిపోయి రాష్ట్రంలోని మైనార్టీలందరినీ లేకుండా తరిమేస్తే రాజకీయం చేయాలనుకుంటున్నారా అని కూడా ప్రశ్నించారు. మరికొన్ని అంశాలను కూడా ఆయన ప్రస్తావించారు. గుజరాత్కు చంద్రబాబు నాయుడు వెళ్ళి వచ్చిన తర్వాతనే, నరేంద్ర మోడీని కలిసి వచ్చిన తర్వాతనే ఈ రిపోర్ట్ బయటకు వచ్చింది, ఈ వివాదం చెలరేగింది అని కూడా harsha kumar చెప్తూ ఉన్నారు. అసలు అందరూ సిబిఐ విచారణ జరగాలి, సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరగాలని డిమాండ్ చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు మాత్రం ఎందుకు సిబిఐ విచారణ కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ కానీ అంగీకరించకుండా సిట్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారని కూడా harsha kumar ప్రశ్నిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు కల్తీ జరిగింది నెయ్యిలో అంటున్నారు, కానీ ఆ కల్తీ జరిగిన నెయ్యిని వెనక్కి పంపించామంటున్నారు. మరి అంతకుముందు తయారు చేసిన లడ్డూల్లో కల్తీ జరిగిందని ఎవరు చెప్పారు? ఏ ఆధారంతో Pawankalyan, చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారు అని కూడా ఆయన ప్రశ్నించారు. ఈ దేశంలో ఎవరైనా సరే ఆ ఆ లడ్డూలో కల్తీ జరిగిందని నిరూపించగలరా? తినేసిన లడ్డూని నెల రోజుల క్రితమే తినేసిన లడ్డూలో కల్తీ జరిగిందని ఈ దేశంలో ఎవరైనా నిరూపించగలరా? అలాంటప్పుడు నిరూపితం కానీ ఆధారాలు లేకుండానే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం Pawankalyan ఈ స్థాయిలో ప్రజల్ని ఎందుకు రెచ్చగొడుతున్నారని కూడా ఆయన విమర్శించారు.
కలాబ్ రిపోర్ట్స్ కత్తి కల్తీ జరిగింది, నుయ్యి కంపల్సరీ కల్తీ జరిగిందని వచ్చింది. ఆ నుయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి? కల్తీ వచ్చింది, ఆ నుయ్యిని వచ్చారా? అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు?
ఇది నా క్వశ్చన్.
అధికారంలోకి వచ్చే సమయంలో మాత్రం రక్షపు కక్షపూరిత రాజకీయాలు చేయమని చెప్పారు. కానీ ఈరోజు ప్రతిరోజు కక్షపూరితంగానే ప్రతి అంశంలోనూ వ్యవహరిస్తూ ఉన్నారు. దళితుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు దళితులపై ఇప్పుడు పోలీస్ బలగాలని ప్రయోగిస్తున్నారు. చాలా చోట్ల ఏకపక్షంగా దళితులపైన దాడులు చేస్తూ ఉన్నారని కూడా ఆయన విమర్శించారు. టీవీ ఫైవ్ ఏబిఎన్లో కొందరు వెధవులు, పని పాట లేని వెధవులు కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే ఈ లడ్డూలకు సంబంధించి వాళ్ళంతా వైఖరి మార్చుకోవాలి అని కూడా చాలా స్ట్రాంగ్గానే హర్షకుమార్ వ్యాఖ్యలు చేశారు.
మీ భాష చూస్తుంటే అలాగే ఉంది, సాధువుల భాష కానీ లేకపోతే Pawankalyan భాష కానీ. కొంతమంది టీవీల్లో కూర్చుని మాట్లాడుతున్నారు పని పాట లేని ఎదవలు, టీవీ ఫైవ్లోను ఏబిఎన్లోను. ఆ ఎదవలకు చెప్తున్నాను, మాట మార్చుకోండిరా.
Ragurama Krishnam raju పైన కూడా మొన్న ఆయన అంబేద్కర్కి సంబంధించిన ఒక చోట ఒక బ్యానర్ని పక్కకు తొలగించే ప్రయత్నం చేశారు. అదో పెద్ద వివాదమైంది. ఆ తర్వాత Ragurama Krishnam raju తిరిగి ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. తాను తలుచుకుంటే సర్టిఫికెట్లు, రిజర్వేషన్ల సర్టిఫికెట్లను రద్దు చేయిస్తాను అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. దళితులు ఎవరైనా క్రైస్తవులకి మారి ఉంటే వాళ్ళందరినీ బెదిరించే ప్రయత్నం కూడా చేశారు. దీనిపైన కూడా హర్షకుమార్ చాలా తీవ్రంగానే రఘురామకృష్ణంరాజును ఉద్దేశించి మాట్లాడారు.
నువ్వు ఆర్డీఓకి చెప్పొచ్చు, డిఎస్పీకి చెప్పొచ్చు, తీసేయమని. కానీ నువ్వు పెద్ద రౌడీ అన్నట్టు నిన్నేమో పోలీసులు ఏమో చావు చావు కొట్టారు, విగ్గి గిగ్గు తీసి కొడతానని కూడా చెప్పారు. నువ్వు పెద్ద హీరో రౌడీజం అయినట్టు ఎదవేశాలు. మళ్ళీ నువ్వు ఎవడో సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తాడట క్రిస్టియన్ నేములు. నిన్ను అడిగి పెట్టుకోవాలి పేర్లు, క్రిస్టియన్స్ను హిందూస్ను. అసలు బీసీసీ అంటే ఏంటో తెలియదు, ఎస్సీ అంటే ఏంటో తెలియదు. ఇష్టానుసారంగా ఒక మతాన్ని, ఒక ఒక కులాన్ని చాలా కించపరుస్తూ మాట్లాడిన రామకృష్ణరాజు గారు.